హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మంచి మంచి యూస్ఫుల్ టిప్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. టిప్ నెంబర్ వన్ వచ్చేసి బ్యాంగిల్స్ అనేది మనం ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాం కదండి. డైలీ వేర్ అయినా లేదంటే అఫీషియల్గా వేసుకునే బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదా. మనం బీరువాలో పెట్టుకుంటే ఆ బీరువాలో కూడా ఖాళీ లేనప్పుడు ఇలా స్టోర్ చేసుకోండి. చాలా నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనం బయటికి ఎక్కడికన్నా టూర్కి వెళ్ళినప్పుడు కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇలా వాటర్ బాటిల్స్ ఉంటుంది కదండి, మీడియం సైజ్ది. ఇలా వాటర్ బాటిల్స్ తీసుకునేలాగా మడ్డంగా ఒక కింద కింద కంట కొంచెం గ్యాప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇలా బ్యాంగిల్స్ అనేది స్టోర్ చేసుకుంటే చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడికైనా జర్నీలోనే తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇలా బ్యాంగిల్స్ అనేది ఇలాగా పెట్టేసుకోవాలి. అందులోకి ఇది చూపించిన విధంగా బ్యాంగిల్స్ అనేది ఇలా పెట్టేసానండి. ఇలా పెట్టేసి పైన ఒక క్యాప్ పెట్టేస్తే మనకి ఈజీగా అనేది స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎక్కడికి జర్నీలో కట్టుకెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనకి బ్యాంగిల్స్ కూడా పగలకుండా ఉంటాయండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా క్యాప్ పెట్టేసుకుని మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే మన జర్నీలోనే క్యారీ చేసుకోవచ్చు. చాలా చాలా నీట్గా ఉంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ వచ్చేసి ఇలాగ మన దేవుడి సామాన్లు ఉంటాయి కదండి, మనం తోముకుంటూ ఉంటాము. పీతాంబరి పౌడర్ అయినా లేదంటే సబీనా పట్టి తోముతూ ఉంటాం కదండి. అవి ఎక్కువ ఖర్చు పెట్టేసి తెచ్చేసుకుంటూ ఉంటాము. అలాగా ఎక్కువ ఖర్చు పెట్టకుండా మనకి ఇంట్లో దొరికే వాటితో ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందరి ఇంట్లో ఇలాగా మనకి ఇటుక అనేది ఉంటాయి కదండి. ఇలాగ ఇటుక పౌడర్ అనేది చేసుకోవాలి. మీకు చూపించడానికని పెద్ద తీసుకొచ్చానండి. ఇలా చిన్న ఇటుక పౌడర్ అనేది తీసుకుని ఇలాగా క్యారెట్ దాంతో గ్రేట్ చేసుకుంటే సన్నగా మనకి మెత్తగా పౌడర్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇలా మెత్తగా ఉన్నదాన్ని మనకి ఇంకా మరు మరుగు ఉంటే మీరు జల్లించుకోవచ్చు, లేదంటే అవసరం లేదంటే ఇలాగనే యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ ప్లేట్లో వేసుకున్న ఒక దాంట్లోకి ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ ప్లేస్లోని మనం నిమ్మరసం అనేది యూజ్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర లెమన్ లేదు కాబట్టి నేను వెనిగర్ అనేది యూజ్ చేస్తున్నాను. అందులోకి ఒక స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. చూడండి, వెనిగర్ వేసుకున్నాక ఇలాగ మొత్తం కలుపుకోవాలి. ఎక్కడ పొడి పొడి లేకుండా వెనిగర్లోకి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలిపిన దాంట్లోకి కొంచెం ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆ సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్నాను నేను. సాల్ట్ వేసుకున్నాక మొత్తం మూడట్లని బాగా మిక్స్ చేసుకోవాలండి. వేసుకున్నట్లని బాగా ఆ పొడంలో కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుని దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలనేది కూడా చూస్తాను మీకు లైవ్లో అనేది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది ఫుల్గా చూడండి. ఇలాగ పూసామలు ఉంటాయి కదండి, ఒక స్క్రబ్బర్ తీసుకుని మనం ఇలాగా పూసామలు అన్నిటిని మనం క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మీరు లైవ్లో అనేది చూస్తారు. మనం పీతాంబరి పౌడర్ పెట్టుకుని అలా క్లీన్ చేసుకుంటాము, సేమ్ అలాగే క్లీన్ అయిపోతుందండి. చాలా నీట్గా కూడా ఉంటాయి. అస్సలు కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా నేను చెప్పిన టిప్స్ అనేది ఫాలో అవుతేనే. ఇలా చూస్తున్నారు కదా మీరు ఎంత నీట్గా అనేది వచ్చేస్తుందో. మనం ఎంత అక్కడ దానికి ఇప్పుడు దానికి తేడా చూస్తున్నారు కదా మీరు. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని నేను క్లీన్ చేసేసుకున్నానండి. హారతి ఇచ్చిన ప్లేట్ ఉంటుంది కదండి, అది చాలా బ్లాక్ అయిపోయింది. అది కూడా ఈజీగా క్లీన్ చేసేసుకున్నాను నేను. ఈ విధంగా మనకి ఎక్కువ ఖర్చు లేకుండా శ్రమ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం పాతకాలంలోని మనకి రాగిపాత్రలైనా ఇతర సామాన్లు అయినా మనకి ఇలాగే ఇటుక పొడెట్టుకి క్లీన్ చేసేవారు. అదే పద్ధతిలో ఇలా చేసుకుంటే చాలా నీట్గానే క్లీన్ అయిపోతుందండి. ఇలా లైవ్లో అనేది నేను వాటర్తో క్లీన్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా మొత్తం వాష్ చేసేసుకోవాలి. ఒకటి మాత్రం గ్యాప్ పెట్టుకోండి. మనం వాష్ చేసిన వెంటనే ఒక పొడి క్లాత్ తీసుకుని నీట్గా తుడిచిపెట్టేసుకుని ఎండలో పెట్టేసుకోవాలండి. అలా వాటర్తో వదిలేస్తే మళ్ళీ మచ్చ మచ్చల కింద అయిపోతుంది. ఈ విధంగా నేను మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసుకున్నాక ఇప్పుడు బాగా వాటర్ అనేది పోయేదాకా ఉంచుకోవాలండి. ఇలా వాటర్ అంతా పోయాక ఒక పొడి క్లాత్ తీసుకుని నీట్గానే తుడిచిపెట్టేసుకోవాలి వెంటనే. మీరు మాత్రం ఇది మాత్రం బాగా గ్యాప్ ఉంచుకోవాలండి. ఇలా పొడి క్లాత్ తుడిచేసుకున్న వల్ల మనకి మచ్చలు లేకుండా చాలా నీట్గా అనేది ఉంటాయండి సామాన్లన్నీ. ఇప్పుడు ఇదే కాకుండా మనకి పెద్ద పెద్ద ఇత్తడి సామాన్లన్నీ తోముతుంటాం కదా, ఈ విధంగా ప్రాసెస్ అనేది చేసుకుంటే మీకు ఎక్కువ రోజులు అనేది సా మచ్చలు పడకుండా తలతల మెరిసిపోతాయండి. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటే చూడండి ఎంతలాగా బ్రైట్నెస్ అనేది ఉన్నాయో, చాలా బాగా నీట్గా అనేది అయిపోయింది కదా. ఈ విధంగా అన్నీ నేను తుడిచేసుకున్నానండి. మీకు ఒకసారి చూపిస్తున్నాను లైవ్లో అనేది ఎంత బాగా క్లీన్ అయిపోయినాయి, ఎంత తలతల మెరుస్తున్నాయో. ఈ విధంగా చేసు ఎక్కువ శ్రమ లేకుండా ఎక్కువ ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే మనం పీతాంబరి పౌడర్ అనేది రెడీ చేసుకున్నాం కదండి. చాలా బాగా క్లీన్ అయింది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ వచ్చేసి చిన్నపిల్లలు ఉన్నప్పుడు డోర్స్ అనేది వేసేసుకుంటూ ఉంటారు కదండి. ఇలా డోర్స్ వేసేసుకున్నప్పుడు పిల్లలకి తీయడం కూడా రాదు. అలా రాలేనప్పుడు చాలా ఇబ్బంది పోయి చాలా టెన్షన్ పడిపోవాలి కదా. అలా టెన్షన్ లేకుండా నేను చెప్పిన విధంగా ఈ విధంగా చేస్తే టెన్షన్ పడకుండా ఈజీగా అనేది మనం డోర్లు వేసుకోకుండా చేసుకోవచ్చండి. ఏదైనా దళసరిది టవల్స్ ఉంటాయి కదండి, నాప్కిన్స్ అయినా టవల్స్ అయినా అవి డోర్ మీద వేసేసుకుని అలా ఉంచేస్తే పిల్లలు డోర్ వేసుకోవాలనిపించి కూడా అది డోర్ వెళ్ళకుండా ఆ నాప్కిన్ అనేది అట్టుకు ఉంటుందండి. డోర్స్ కూడా పడదు, వేలు కూడా నలగకుండా ఉంటాయి. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి వాటర్ బాటిల్ అనేది మనం స్టీల్ వాటర్ బాటిల్స్ అనేది యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా యూజ్ చేసినప్పుడు లోన్ అనేది కొంచెం స్మెల్ కింద గాడు కింద పెట్టేస్తుంటాయండి. అలా పెట్ట పెట్టకుండా స్మెల్ అనేది లేకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. అందులోకి రెండు బాటిల్లోకి నేను కొంచెం కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి రెండు వాటర్ బాటిల్స్లోని. ఇలా వేసుకుని అందులోకి హాట్ వాటర్ ఉంటుంది కదా, వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల లోన ఉన్న క్రీములైనా స్మెల్ లాంటివన్నీ పోతాయండి. ఈ విధంగా హాట్ వాటర్ వేసుకుని ఒక స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఒక స్క్రబ్బర్ తీసుకుని కర్ర కర్ర అనేది లేదంటే పప్పు గుత్తి ఏదో ఒకటి ఉంటుంది కదండి, అది తీసుకునేలాగా మొత్తం స్క్రబ్బర్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుని ఒక బ్యాండ్ వేసేసుకోవాలి. ఇలా బ్యాండ్ వేసేసుకున్నది స్క్రబ్బర్ అనేది పెట్టుకుని బాటిల్ అని క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పెట్టుకుని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. నేను రెండు బాటిల్స్ అనేది క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకుని వాటర్తో వాష్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు ఎంత బాగా క్లీన్ అయిపోయింది అనేది. ఇలాగ రెండు బాటిల్ క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను. క్యాప్స్ కూడా క్లీన్ చేసేసుకుని నీట్గా అయితే పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. టిప్ నెంబర్ ఫైవ్ వచ్చేసి ఇలా ఆయిల్ మార్కులు అనేది ఫ్లోర్ మీద పడిపోతూ ఉంటాయి కదా, అలా పడిపోయినప్పుడు మనకి ఎంత క్లీన్ చేసినా కూడా జిడ్డు అనేది ఉండిపోతాయి కదండి. మనం సబ్బు పెట్టకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలని చూపిస్తానండి. ఆయిల్ అనేది వలిపోయినప్పుడు ఇలాగా గోధుమ పిండి అయినా లేదంటే మైదా అంతకు లేదంటే వరిపిండి అయినా వేసుకుని అయినా మనం ఇలాగా నీట్గా అనేది వేసుకోవాలండి. ఆయిల్ వెలిగిన చోట ఇలా వేసుకుని ఒక క్లాత్ తీసుకుని తుడిచిపెట్టేసుకుంటే చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. మనకి జిడ్డు కూడా అసలు ఉండే ఉండదండి. చూస్తున్నారు కదా, ఆయిల్ మార్కులు అనేది లేకుండా ఉంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో ఈ వీడియో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching. Bye.